Hi friends, me Chakri Creations channel మరింత కొత్తగా మీ ముందుకు వచ్చింది. ఎటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ అయినా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం previous DSC general knowledge bits గురించి డిస్కస్ చేసుకుందాం. అంటే గత డిఎస్సిలో వచ్చిన GENERAL KNOWLEDGE BITS గురించి చూసుకుందాం. అయితే ఈరోజు టాపిక్ ఏంటంటే ప్రదేశాలు-మారు పేర్లు. ఫస్ట్ వన్ ఏంటంటే land of midnight sun అని ఏ దేశంలో అంటారు అని అడిగారు. దాన్ని నార్వే దేశాన్ని land of midnight sun అని అంటారు. Next one, Italian of the east అని ఏ భాషను పిలుస్తారు అని అంటే తెలుగు భాషను ఇటాలియన్ ఆఫ్ the east అని పిలుస్తారు. నెక్స్ట్ వన్, అంతర్జాతీయ నది క్రింది వానిలో ఏది అని అడిగారు. దాని ఆన్సర్ ఏంటంటే డాన్యూబ్ నది అంతర్జాతీయ నది అన్నమాట. నెక్స్ట్ వన్, ప్రపంచ పైకప్పు అని దేన్ని పిలుస్తారు అంటే పామిర్స్, దీన్ని ప్రపంచ పైకప్పు అని పిలుస్తారు. నెక్స్ట్ వన్, ప్లే గ్రౌండ్ ఆఫ్ యూరప్గా పిలువబడే దేశం ఏది అంటే స్విట్జర్లాండ్ అన్నమాట. ఓకే, స్విట్జర్లాండ్ని ప్లే గ్రౌండ్ ఆఫ్ యూరప్గా పిలుస్తారన్నమాట, స్విట్జర్లాండ్ అనే దేశాన్ని. ఓకే, ఎటర్నల్ సిటీగా పిలువబడే నగరం ఏది అంటే రోమ్. రోమ్ నగరాన్ని ఎటర్నల్ సిటీగా పిలుస్తారన్నమాట. Next one, city of palaces అని దేనికి పేరు? ఓకే, సిటీ ఆఫ్ ప్యాలెసెస్ అని దేనికి పేరు అంటే Kolkata. Okay, next one, spice garden of ఇండియాగా పిలువబడే రాష్ట్రం ఏది అంటే కేరళ. ఎందుకంటే ఇది స్పైసెస్కి ప్రసిద్ధి చెందినది కాబట్టి. Okay, next one, hermit kingdom అని దేన్ని పిలుస్తారు అంటే కొరియాను హెర్మిట్ కింగ్డమ్ అని పిలుస్తారు అన్నమాట. నెక్స్ట్ వన్, గ్రానైట్ సిటీగా ప్రసిద్ధి చెందినది ఏది అంటే అబర్డీన్, స్కాట్లాండ్. ఇది గ్రానైట్ సిటీగా ప్రసిద్ధి చెందిందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఇవాళ ప్రీవియస్ డిఎస్సికి సంబంధించిన బిట్స్. ఓకే, ఇలాంటి మోడల్ బిట్స్ను కూడా మీరు చూసుకుంటుండండి, ఎందుకంటే వీటి నుంచి ఖచ్చితంగా ఒక బిట్ అనేది డిఎస్సిలో కంపల్సరీగా వస్తుంది. So thank you for watching this video friends. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఖచ్చితంగా లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందిస్తూనే ఉంటాం. Thank you.